హలో అన్న, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు పనికి వెళ్ళిపోయాము మేము. పండుగ నేను వెళ్ళాము. గెల్ల కోస్తున్నాం అన్న, గెల్ల కోసాము. చూడండి అన్న ఎలా కోస్తున్నాడు. వీడియో అయితే పూర్తి చూడండి అన్న. చూస్తున్నారు కానీ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు చూడకుండా. మాకు సపోర్ట్ చేయండి అన్న కొంచెం. అదైతే వేరే తోటలో గెల్ల కోసామన్న. గెల్ల కోసేసి మళ్ళీ తర్వాత సెల్ఫ్కి అయితే వెళ్ళాము మేము వేరే చోట. ఇంకా ఆ రోజు మొత్తం సెల్ఫ్ అయితే తీసేసుకొని ఇంటికి వచ్చేసాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి అన్న, ఎంత కష్టంగా ఉంటుందో గెల్ల కోయటం, పామల గెల్లో సెల్ఫ్. అందరూ సపోర్ట్ చేయండి అన్న, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, షేర్ చేయండి, లైక్ చేయండి అన్న. చూసి వెళ్ళిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా.